Tollywood star hero మన పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న లేటెస్ట్ Hari Hara Veeramallu సినిమా వచ్చే వారం ఇరవై నాలుగో తేదీన గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినిమా ప్రేమికులంతా ఈ పీరియడిక్ యాక్షన్ డ్రామా కోసం తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని మొట్టమొదటిసారిగా పోరాట సన్నివేశంలో చూడాలని ఆయన ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే విడుదలైన ట్రైలర్ సినిమాపై ఉన్న హైప్ను మరింత పెంచిందని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి గెటప్, భారీ యాక్షన్ సీక్వెన్సెస్, విజువల్స్ అన్ని నెక్స్ట్ లెవెల్ అని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. ట్రైలర్ విడుదల తర్వాతే అసలు మ్యాజిక్ మొదలైందన్నది ట్రేడ్ వర్గాల అభిప్రాయంగా చెప్పుకోవచ్చు. ఇక ప్రమోషన్స్లో భాగంగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఇరవై ఒకటి తేదీన గ్రాండ్గా హైదరాబాద్లో నిర్వహించనున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి దాదాపు ఐదు లక్షల మంది వస్తున్నారట. దీంతో ఒక్కసారిగా సంచలన రికార్డు నమోదు కాబోతోందట. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది లేటెస్ట్గా తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాకి బిజినెస్ పరంగా విపరీతమైన క్రేజ్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అన్ని ఏరియాల్లో డిస్ట్రిబ్యూషన్ రైట్స్ కోసం ఫ్యాన్స్ ఆఫర్లు ప్రకటిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. తెలుగు రాష్ట్రంలోనే కాదు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లోని ఈ సినిమా విడుదల కానుంది. పవన్కు పాన్ ఇండియా స్థాయిలో ఉన్న క్రేజ్ సినిమాకు హైప్ను మరింత పెంచుతోంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.